మా దివ్యాంగుల సమావేశ సహాయక సంఘం తరపున మేము ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. మరి ఈ ప్రోగ్రాంకు మన భోస్లే గోపాలరావు పటేల్ I centre నుంచి కూడా మీ ప్రోగ్రాంలో మేము అంధులకు కూడా నడవడానికి మేము కేన్లు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి వాళ్ళకు కూడా మన ఈ సందర్భంగా వాళ్ళకు శుభాకాంక్షలు. మరి ఇంకొక విషయం ఏంటంటే, గతంలో కూడా మేము దివ్యాంగుల దినోత్సవం మన భైంసా మండల్లో ప్రభుత్వం నిర్వహించలేదు, మన సంఘమే చేసింది. మరి ఇంకొక విషయం ఏంటంటే, అనేక సార్లు అనేక పోరాటాలు చేసినాము, ధర్నాలు చేసినాము, రస్తా రోకోలు కూడా చేసినాము. కానీ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఆనాడు 4000 రూపాయలు సాధించుకున్నాం. ఏదైతే మనకు 6000 ఉందో దాన్ని కూడా ఖచ్చితంగా ఎలక్షన్ అయిన తర్వాత మరి మన రిజర్వేషన్ 5% ఏదుందో దాన్ని సాధించేంత వరకు ప్రభుత్వానికి మనం విడిచేది లేదు. మీరందరూ ఏకం ఉండి మేము పిలిచినప్పుడు మా ఎంట మేము ఉన్నామని చెప్పి మీరు వస్తే మేము ఖచ్చితంగా ఎవరినైనా, వాళ్ళు ఎంత పెద్ద అధికారులైనా కూడా మనం వాళ్ళ ప్రశ్నించి మనం సాధించుకుందామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి పెన్షన్ రూపాయలు తీసుకుంటున్నారు, మంత్లీ పెన్షన్ రూపాయలు తీసుకుంటా ఉంటే పెన్షన్ రూపాయలు ఇలా 16 రూపాయలు, 16 రూపాయలు, 16 రూపాయలు అంటే కొన్ని వేలు, కొన్ని కోట్లు వాటిని దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఎవ్వరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వవలసిన అవసరం లేదు. ఎవడన్నా ఒక్క రూపాయి అడిగితే మాకు ఫోన్ చేయండి, మేము ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాం. మరి నిన్న కూడా మేము ఎంపీడీఓ గారికి మాట్లాడడం జరిగింది. ఎంపీడీఓ గారు ఏమన్నారంటే, ఎలక్షన్ అయిన తర్వాత బీపీఎంలందరినీ పిలిపించి మాట్లాడదామని చెప్పడం కూడా జరిగింది. మన సార్ కూడా మనం ప్రత్యేక ధన్యవాదాలు చెప్పవలసిన అవసరం ఉంది. <clears throat> మరి అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లలో చాలా అన్యాయం జరిగింది. నేను చూస్తూ ఉన్నాను, ప్రతిసారి కమిటీలు కమిటీలు అని వేసేసి దొంగ నా కొడుకులు వాళ్ళ పార్టీ కోసం చూసుకుంటున్నారు తప్ప మరి ఇక్కడ వికలాంగులు ఉన్నారని చెప్పి ఎవ్వడు కూడా ఆలోచిస్తలేడు. మరి ఇప్పుడు స్థానిక ఎన్నికలు వచ్చినాయి, స్థానిక ఎన్నికలలో మేము ఎందుకు కనబడుతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆనాడున్న 10 సంవత్సరాల వికలాంగుడైన ఎమ్మెల్యే కూడా
మీ అందరికీ ఈరోజు ఏదైతే దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా ఈరోజు మీరు అనేక గ్రామాల నుండి ఇక్కడికి విచ్చేసినటువంటి వికలాంగులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నామా. అసలు వికలాంగులంటే ఎక్కడ కూడా ఎవరికి కూడా అసలు ప్రేమ అనేటువంటిది ఎక్కడ కనిపిస్తలేదు. అంటే మిమ్మల్ని ఎక్కడ కూడా పోయినా కానీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. కనీసం ప్రభుత్వమైనా మిమ్మల్ని పట్టించుకుంటుందంటే అది కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. అంటే ఖచ్చితంగా వికలాంగులందరికీ ఏదైతే మీకు పెన్షన్ కావచ్చు, మీకు సంబంధించిన 30 కేజీల బియ్యం కావచ్చు, రైల్వే పాస్ కావచ్చు, బస్ పాస్ కావచ్చు, ఇంకా సదరన్ క్యాంపులకు సంబంధించినటువంటి కావచ్చు, వీటిలో చాలా మీకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే వికలాంగులకు ఇవ్వాల్సినటువంటి ప్రతి సమస్య కూడా ప్రతి పెన్షన్ సంబంధించిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, ఒక ఇల్లు కావచ్చు, ఇప్పుడు ఇందాక సునీతక్క చెప్పింది మాకు ఇల్లు లేదని చెప్పి, ఇల్లు కావచ్చు, అదేవిధంగా మీకు రుణాలు ఇవ్వాలా గవర్నమెంట్ నుంచి, అంటే బ్యాంకులలో రుణాలు ఇవ్వాలా, డబ్బులు ఇవ్వాలా, ఇస్తుందా మీకు ఎవరికన్నా? వికలాంగులకు ఎవరికన్నా ఇచ్చిరమ్మా? ఎక్కడ ఇచ్చింది లేదు. పోనీ పెన్షన్లు కరెక్ట్ టైంకి ఇస్తున్నారా? అది లేదు. మీకు అందరికి ఒక విషయం చెప్తామ్మా, మన తెలంగాణ రాష్ట్రం ఉంది కదా, ఇక్కడ పెన్షన్లు ఇస్తామని చెప్పి 4000 నుంచి 6000 చేస్తామని చెప్పి చేయలేదు. కానీ అదే పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పరిపాలన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో, అక్కడ మీరు చూడండి, అక్కడ వాళ్ళందరికీ కూడా ఒకరోజు ఆదివారం రోజు సెలవు వస్తే అంతకంటే ఒకరోజు ముందే వాళ్ళకి పెన్షన్లు ఇచ్చి ఉన్నారు అక్కడ. అంటే ముందే ఒకవేళ సెలవు ఉంటే కూడా వాళ్ళకి ముందు ముందే పెన్షన్ ఇస్తున్నారు అక్కడ, కానీ టైం టు టైం పెన్షన్స్ ఇస్తున్నారు. కానీ మనకు ఒక 20 తారీఖు రోజు, 25 తారీఖు రోజు ఇట్లా పెన్షన్స్ ఇస్తున్నారు. అది కూడా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. కొంతమంది ఆ 16 రూపాయలు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. అంటే ఏదైనా సరే ఒక మీరందరూ కూడా కుటుంబం మీద ఆధారపడి ఉంటారు. అంటే ఆ డబ్బులు వస్తే ఆ తల్లిదండ్రుల కుటుంబము ఆ వికలాంగులకు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ ఎవరు కూడా ఈ పెన్షన్ సంబంధించిన పట్టించుకునే నాడు లేడు. ఇప్పుడు అక్క చెప్పింది నాకు ఇంటికి వచ్చి ఓటేసుకొని పోయినారని చెప్పి చెప్పింది. అదే ఇంటికి వచ్చి మీకు అందరికీ ఇల్లున్నదా, మీకు పెన్షన్ వస్తుందా లేదని చెప్పి అడిగేటటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఎలక్షన్ వచ్చినప్పుడు మీ ఇంటికి వచ్చి అందరూ కూడా మాట్లాడించి పలకరించి పోతున్నారు. కానీ మీ పెన్షన్ల గురించి కావచ్చు, మీ బతుకుల గురించి కావచ్చు, మీ బాగోగుల గురించి కానీ ఎక్కడైనా ఎవరు మాట్లాడిన కనబడుతుందా? కనబడతలేదు. కాబట్టి ఇట్లా ఈ సంఘము దివ్యాంగుల సంక్షేమ సహాయ సంఘం ఏదైతే ఉందో, రాజు, భోజిరెడ్డి, మహేష్, మిగతా వీళ్ళందరూ కూడా ఇట్లా సంఘం ఏర్పాటు చేసి మీ అందరికీ కూడా మీకు మంచి చేయాలని చెప్పి మీ పెన్షన్ల కోసం కావచ్చు, మీ బతుకుల కోసం కావచ్చు, మీ అందరి కోసం మంచి కోసము అందరికి ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు వాళ్ళందరికీ కూడా అధికారులకు చెప్తా ఉంటారు. దానికి మీరందరూ సహకరించాలా, మీరందరూ సహకరించాలా. దాంతోపాటు మనకి ఇట్లా ఇప్పుడు గోపాలరావు పటేల్ సంబంధించినటువంటి ఐ హాస్పిటల్, మనకు ఎల్వి ప్రసాద్ సంబంధించినటువంటి సాయన సార్ వచ్చింది ఇప్పుడు.